డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణే ధ్యేయంగా పోలీసులు పనిచేస్తున్నారని ఐజీ అశోక్ కుమార్ స్పష్టం చేశారు. సోషల్ మీడియా వేదికగా అశాంతి రేకెత్తించే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లా పర్యటనలో భాగంగా అయినవిల్లి, అమలాపురం పోలీస్ స్టేషన్లను ఐజీ తనిఖీ చేశారు. ప్రజల సమస్యలు పెద్దవి కాకముందే వాటిని క్షేత్రస్థాయిలోనే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కోనసీమ సున్నితమైన ప్రాంతం కావడంతో జిల్లాలో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కొనసాగిస్తున్నామని ఐజీ అశోక్ కుమార్ వెల్లడించారు.
భవిష్యత్తులో ఈ డ్రోన్స్ ఇప్పుడు ఎక్కువగా ఈ ఓపెన్ డ్రింకింగ్, ఈ గంజాయి తాగడము, తర్వాత ఏదన్నా లేకపోతే సోషల్ ఈవిల్స్, పేకాట కానీ కోడి పందాలు కానీ వీటిని నివారించడానికి ఈ డ్రోన్స్ ఎక్కువగా వాడుతున్నాము. ఈ మధ్య ఫెస్టివల్స్ కూడా మీకు తెలుసు, అంతర్వేదిలో కానీ మన సముద్ర స్నానాలు లక్ష లక్షల మంది వచ్చి సముద్ర స్నానాలు చేశారు. ఎటువంటి చిన్న సంఘటన కూడా లేకుండా చేయడానికి డ్రోన్స్ అన్ని ఉపయోగించి అప్పటికప్పుడు మానిటర్ చేయడం వల్ల మనకు ఎటువంటి ఇష్యూస్ రాలేదు. భవిష్యత్తులో ఈ ఓపెన్ డ్రింకింగ్, ఈ గంజాయి సేవించే కార్యక్రమాలు, నెక్స్ట్ మహాశివరాత్రి సెలబ్రేషన్స్, ఇవన్నీ కూడా డ్రోన్స్ ఉపయోగిస్తాం. అంటే చాలా మంది కంప్లైంట్స్ ఇవ్వలే ఇస్తుండకపోయి ఉండొచ్చు. ఇప్పుడు మెయిన్ వచ్చేసి మనకి ఈ పోలీస్ స్టేషన్ పెట్టేసి పోలీస్ స్టేషన్ అని చెప్పి పేరు పెట్టి భయపెట్టి డబ్బులు గుంజడం. ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్ మీద ఎక్కువ వాళ్ళు నిఘా వేస్తున్నారు, పట్టుకుంటున్నారు. వాళ్ళ దగ్గర డేటా హ్యాక్ చేసి కొన్ని బ్యాంక్స్ నుంచి కానీ అక్కడి నుంచి డేటా తీసుకొని ఈ సీనియర్ సిటిజన్స్ ఎవరుంటారో వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి పోలీసులు, సిబిఐ అని చెప్పి బెదిరించి డబ్బులు గుంజుతున్నారు. ఆ నేరాలు కొద్దిగా ఈ మధ్య తగ్గుముఖం పట్టాయి. ఈ మధ్య మా కంప్లైంట్స్ పెద్దగా రావట్లేదు. ఎందుకంటే ఈ మధ్య రెండు మూడు గ్యాంగ్స్ ని పట్టుకున్నారు. ఇటువంటి బ్యాంక్ పెద్ద నెట్వర్క్స్ ని బ్రేక్ చేశారు పోలీసులు. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ ఇవన్నీ పెట్టి షేర్ చేసి డబ్బులు ఇన్వెస్ట్ చేయడం అవి జరుగుతున్నాయి. ఇవన్నీ పట్టుకుంటాం త్వరలో awareness.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.